Good evening, my dear students. Now, I would like to explain an employee how to talk with his employer, I mean boss, to get some permission or to get some money in advance. Okay. Maybe it is a corporate office or a banking sector or a college, private college, or a B.Tech college or a degree college or an intermediate college. Whatever it may be, it must be a private institution, not government institution. Here let us take example of Ramana Rao he is an employee in a corporate office working as accountant he needs some permission to leave the office one hour early for that he should take the permission of the manager or CEO of the office. So during lunchtime, he met his CEO and requested him, So today I want to leave one hour early, please give me permission. Then CEO raised his head, raised his eyebrows, what? every day, every alternative day, you are asking permission for one hour to leave the office early. how can it will be? no, no question. today you must do extra work. some accounts are pending, in pending. you finish them and leave the office. otherwise, no. i won't tolerate. అడగడంలో పొరపాటు రమణారావు ఎలా అడిగాడు ఐ వాంట్ టు లీవ్ అన్నాడు అంటే నేను ఇచ్చినా ఈకపోదా పోతానని ఇక్కడ నీ కోరికలు చెల్ల ఆఫీసులో నీ పర్సనల్ కోరికలు ఎలా పూర్తి పూర్తి చేస్తారు కాబట్టి కొంచెం మర్యాదగా అడగాలి బయటకు వచ్చేసాడు బయటికి వచ్చేసాడు కూర్చొని దిగాలుగా కూర్చున్నాడు పాపం తన పిల్లవానికి కొడుక్కి బాగలేదు తొందరగా వెళితే డాక్టర్ని కలిసి టోకన్ తీసుకొని వాడికి సరైన వైద్యం చేయించాలని వాడి కోరిక కానీ వద్దన్నాడు కాసేపు అడిగాడు లంచ్ టైం అయిన తర్వాత మూడు గంటలకు मरी वेला एक्सक्यूज मी सर लेट मी कम इन सर यस कम इन कमी रमणारा मरीकोचा सर ई इफ यू गिव मी वन अवर पर्मीशन अना मरी वावा मरी पर्मीशन के ना सर మై సన్ ఈజ్ నాట్ డూయింగ్ వెల్ ఐ హ్యావ్ టు టేక్ హిమ్ టు ద హాస్పిటల్ దట్స్ వై ప్లీజ్ ప్లీజ్ సార్ టు దిస్ ఫేవర్ సార్ అన్నారు ఓకే దిస్ లాస్ట్ టైం డోంట్ రిపీట్ యూ కెన్ గో అమ్మయ్యా అనుకొని బయటపడ్డాడు అంటే అడిగే విధంగా అడిగితే ఎలాంటి బాస్ అయినా ఎలా ఎలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ అయినా వాళ్ళకు హృదయం ఉంటుంది వాళ్ళకు భార్యా బిడ్డలు ఉంటారు కానీ మనం అడిగేటప్పుడు ఐ వాంట్ టు లీవ్ అంటే ఏమత్తాము నువ్వు పర్మిషన్ ఇచ్చినా పోతా ఇకపోయినా పోతా అంటే ఐ లీవ్ కెన్ ఐ లీవ్ అన్నట్టు చూసారా సరే ఇంకొక ప్రైవేట్ కాలేజ్ అక్కడ సుబ్బారావు అని ఒక లెక్చరర్ ఇంగ్లీష్ లెక్చరర్ ఈయనకు పొలైట్ ఇంగ్లీష్ లైఫ్ స్కిల్స్ స్పోకన్ స్కిల్స్ అన్నీ బాగా తెలుసు కాబట్టి ఈయనకు భార్య షడన్గా ఆరోగ్యం దెబ్బతిన్నది ఇంటి నుంచి ఫోన్ వచ్చింది హాస్పిటల్లో జాయిన్ చేశారు కానీ ఏదో మైనర్ ఆపరేషన్ చేయాలంటున్నారు యాభై వేలు అవుతుందని వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు పాపం సుబ్బారావు ఏం చేయాలబ్బా అని ఏమైతేనే అని ప్రిన్సిపాల్ గదిలోకి వెళ్ళాడు చెప్పాను కదా పుల్లైట్గా డోర్ తీశాడు తల ఒక్కటి లోపల పెట్టాడు ఎక్స్క్యూజ్ మీ సార్ లెట్ మీ ఇన్ సార్ అన్నాడు ఓ సుబ్బారావు ఎస్ కమీన్ టేక్ యువర్ సీట్ వచ్చాడు కూర్చున్నాడు హంబుల్గా బుద్ధికి కూర్చున్నాడు ఏంటి సుబ్బారావు ఏం వచ్చావు sir would you mind to provide me some advance on my salary why not how much you need sir rupees 50000 your salary is 30000 how can you ask 50000 how can i give sir please sir it is very kind of you, sir. My wife's health is not doing well. She was joined in a hospital. Immediately operation should be undergone. Hence I request you, sir. You can cut from my salary ten thousand every month, sir. I know. You are very kind-hearted, sir, very helping nature you have, sir. Please, sir. Please, sir. And he asked, sir, it's okay. I will call the accountant. You go and meet and you take your advance. Don't forget, you sign in the account book and you can take. ఇట్ ఈజ్ వెరీ నైస్ ఆఫ్ యూ సార్ ఇట్ ఈస్ వెరీ వెరీ కైండ్ ఆఫ్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ హీ లెఫ్ట్ అండ్ ది అడ్వాన్స్ చూసారా కాబట్టి సుబ్బారావుకు రావడమేమి రమణారావుకు రాకుండా పోవడమేమి అన్నప్పుడు ఆ లైఫ్ స్కిల్స్ స్పోకన్ స్కిల్స్ చాలా అవసరం కదా అవి రామబాణం లాంటివి ఒక్కసారి వదిరామా రిజల్ట్ తప్పకుండా ఉంటుంది ఎంత ఇగో ఉన్న ఆఫీసర్ అయినా లొంగి పోవాల్సిందే ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్